కొత్తగా ఇందిరమ్మ ఇళ్లు మంజూరైన లబ్దిదారులకు ఉచిత విద్యుత్ అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో ప్రకటించారు. ఇప్పటికే గృహలక్ష్మి పథకం అందని అర్హులెవరైనా ఉంటే ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాల్లో ఉండే ప్రజాపాలన అధికారులను సంప్రదించాలని సూచించారు. రాష్టంలో 200 యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్ సరఫరా గృహజ్యోతి పథకం కింద ఇంతవరకు 27 లక్షలకు పైగా కుటుంబాలకు లబ్ది చేకూరిందని, గత నెల వరకు 3,593 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం విద్యుత్ పంపిణీ సంస్థలకు చెల్లించిందని ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ అర్హులైన కుటుంబాలన్నిటికీ ఈ పథకం వర్తిస్తోందని పేర్కొన్నారు.
ఈ స్కీమ్ వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 1,15,00,000 కుటుంబాలు ఉంటే 52,49,777 కుటుంబాలు పెద్ద ఎత్తున ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారు. 50% పైన ఈ రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు 200 యూనిట్లు వాడుతూ వారు ఈ రకంగా లబ్ధి పొందుతున్నటువంటి విధానం మనందరికీ చాలా సంతోషం. డెఫినెట్ గా వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మనం మిగిలినటువంటి డబ్బులు ఆ కుటుంబ అవసరాలకు ఉపయోగపడతాయి.